సో అలాగే Purushottam Reddy గారు, జనసేన నాయకుల మీద కూడా కొన్ని కామెంట్స్ వస్తున్నాయి. సో వాళ్ళేమో అక్కడ ఏపీకి సంబంధించి వర్క్ చేస్తున్నారు, కానీ వాళ్ళు నివసించేది మాత్రం హైదరాబాద్లో. సో దానివల్ల హైదరాబాద్ నుంచి అక్కడికి వెళ్ళడానికి ఈ ప్రైవేట్ జెట్స్ యూజ్ చేస్తున్నారు, ప్రైవేట్ విమానాలు, దాని ఖర్చు కూడా ప్రభుత్వమే భరిస్తుంది అనేటువంటి ఆరోపణలు వస్తున్నాయి పవన్ కళ్యాణ్ గారి పైన, అలాగే ఎమ్మెల్సీ అనేటువంటి నాగబాబు గారి పైన. సో దాని గురించి మీరు ఏమంటారు?
నాగబాబు గారు వ్యక్తిగతంగా ట్రావెల్ చేసుకోవాల్సింది, ఆయనకి స్పెషల్ ఫ్లైట్లో వాళ్ళ సోదరుడు పోతే వాళ్ళ సోదరుడితో పాటు ఎక్కి రావాల్సింది తప్ప ఆయనకంటూ వెలుసుబాటు లేదు. అయితే పవన్ కళ్యాణ్ గారు వాడుతున్న ప్రతి వాహనం ప్రభుత్వ ఖర్చే, వాహనాలు ఫ్లైట్తో సహా ప్రభుత్వ ఖర్చే. ఇక్కడ రెండు రకాల విమర్శలు కూటమి ప్రభుత్వం ఎదుర్కొంటుంది. గతంలో జగన్ గారు ప్రత్యేక ఫ్లైట్లో వెళ్ళేవాడు, వెళ్తుంటే ప్రత్యేక ఫ్లైట్ని సొంత ప్రయోజనాలకు వాడుకుంటున్నాడని వీళ్ళందరూ మాట్లాడినారు. అయితే జగన్ గారు సొంత ఫ్లైట్లు ఎప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ హద్దులు దాట్లా, ఆంధ్రప్రదేశ్లో పర్యటనలకే ఆయన స్పెషల్ ప్లస్ ఫ్లైట్లు వాడాడు. అది ప్రభుత్వ అధికారిక కార్యక్రమాన్ని. ఒక్కసారి హైదరాబాద్కి పోయినాడు, ఒకసారి రెండు సార్లు పోయినాడు, అది కూడా అఫీషియల్ చర్చల కోసం కేసీఆర్ గారితో ఒకసారి, ఇంకోసారి పోయాడు. అదర్ then ఆయన ఎప్పుడు పోలా, విదేశాలకు ఎప్పుడన్నా ఒకటి రెండు సార్లు వెళ్ళాడు. అదర్ then కంప్లీట్గా నా అమరావతిలోనే ఉన్నాడు. తాడేపల్లి మహా అంటే పులివెందులో పోయాడు, బెంగళూరు పోయాడు కూడా, హైదరాబాద్ పోయాడు కాదు. అట్లాంటి జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఆరోపణలు చేశారు కదా, ఈరోజు మీరు ముగ్గురు ఫ్లైట్లు వాడుతున్నారు, ఆయన ఒక్కడే వాడాడు స్పెషల్ ఫ్లైట్. ఈరోజు సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, లోకేష్ గారు వాడుతున్నారు. మరి ఆ రోజు అన్నారు, ఈరోజు పరిస్థితి ఏంది? పాపి జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 100కి 99 రోజులు తాడేపల్లిలోనే ఉన్నాడు. ఏదన్నా ఉంటే అధికారిక కార్యక్రమాలకు బయట పోయి రావడం తప్ప కంప్లీట్గా నివాసం అక్కడే ఉన్నాడు. ఏదైనా ఉంటే విదేశాలకు ఒకసారి, హైదరాబాద్కు 2 సార్లు, బెంగళూరుకు ఒకసారి, 5 ఏళ్ల టెన్యూర్లో కంప్లీట్గా విజయవాడలో తాడేపల్లిలోనే ఉన్నాడు. మళ్ళీ ఈ రోజు మీరు జగన్ గారేమో రాజధానికి వ్యతిరేకం అది ఇది మాట్లాడతారు కదా, మీరు అమరావతి పట్ల అంత అభిమానం ఉంటుంది కదా, మరి హైదరాబాద్లో ఇంకా ఎందుకున్నారు? మీరు ఇక్కడ ఉండొచ్చు కదా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రులు అయిన తర్వాతన. కానీ వాళ్ళు ఉండరు, కానీ గతంలో ఉన్న ఆయన్ని విమర్శిస్తుంటారు. అందువల్ల ఇప్పుడు అవన్నీ గుర్తు వస్తుంటాయి ప్రజలకి, ఆ రోజు అన్ని మాట్లాడినారే, ఈరోజు మీరేం చేస్తున్నారని. రెండోది ఒకటి సహసిద్ధం అంటే విజయవాడ రాష్ట్ర రాజధానిలో ఆడ అఫీషియల్ పని ఉండే వాళ్ళు తప్ప అందరూ హైదరాబాద్లోనే ఉంటారు. మీకు విజయవాడలో 5 రోజుల పని విధానం అమెరికాలో లాగా, రాష్ట్రం అంతా 6 రోజుల పని విధానం, వారంలో ఆదివారం సెలవు. అమరావతిలో మాత్రం 5 రోజుల పని విధానం, అంటే శని ఆదివారం సెలవు. ఏం చేస్తున్నారో తెలుసా మీకు? హైదరాబాద్లో రిపోర్టర్గా మీకు తెలిసి ఉంటుంది, సాయంత్రం శుక్రవారం అయితే అందరూ హైదరాబాద్కి వెళ్ళిపోతారు. మళ్ళీ ఉదయం సోమవారం స్పెషల్ ట్రైన్ కూడా ఉంది, Amaravati to Hyderabad special train వేశారు ఉద్యోగస్తుల కోసం. వాళ్ళు హైదరాబాద్ నుంచి తెల్లారితో బయలుదేరి 11 గంటలకు వస్తారు.
అవును,
ఇక్కడ రెంట్కి రూమ్ తీసుకుని ఉంటారు, ఉద్యోగం అయిపోయి వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఇప్పుడు నేషనల్ హైవేస్ అవన్నీ వచ్చింది, కార్లు వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా 4-5 గంటలు హైదరాబాద్కి వెళ్ళిపోతున్నారు.
కాబట్టి హైదరాబాద్లో ఉండడానికి ఇష్టపడుతున్నట్టుగా అమరావతిలో ఉండడానికి ఇష్టపడట్ల. కారణం ఆడ సౌకర్యాలకు అలవాటు పడ్డారు. ఇక్కడ ఇప్పట్లో ఆ పరిస్థితి లేదు, వాతావరణ పరిస్థితులు ఇవన్నీ రీత్యా ఉంటున్నారు. ఉద్యోగస్తులు అట్లే ఉంటున్నారు, ముఖ్యమంత్రి గారు ఎక్కువ ఉంటున్నారు, ఎక్కువ మంది మంత్రులు కూడా ఎమ్మెల్యేలు కూడా ఆడ పని ఉంటే తప్ప మా రాజధాని అక్కడే ఉందాం. ఇప్పుడు హైదరాబాద్లో మీరు ఎట్లుంటారో అట్లా మేము తిరుపతిలో ఎట్లుంటాం అట్లా ఉండట్లేదు. పని ఉంటే అమరావతిలో ఉంటారు, రాజధానిలో పని లేకపోతే ఎవరు ఊర్లో వాళ్ళు ఉంటారు, లేదా హైదరాబాద్లో ఉంటారు, లేదా బెంగళూరులో ఉంటున్నారు. ఇది ఒక వాస్తవ పరిస్థితి. పవన్ కళ్యాణ్ గారు కూడా అదే కొనసాగిస్తున్నాడు. కాబట్టి ఖచ్చితంగా జగన్ గారు ఇప్పుడు గుర్తు వస్తాడు కదా అందరికీ, దానికి వాళ్ళే సమాధానం చెప్పుకోవాలి.
సో మరి చూద్దామండి, మరి వైసీపీ నాయకుల నుంచి వచ్చేటువంటి ఈ ఆరోపణలు ఏవైతే ఉన్నాయో దీనికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఆర్ఎల్స్ నాగబాబు గారు కావచ్చు, ఏ విధంగా స్పందిస్తారు ఏంటి అనేది.